హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు మా తోలేరు అయితే వెళ్తున్నామండి. ఎందుకు అనుకుంటున్నారా? మా అన్నయ్య గారి పాపకి, అదేనండి మా మేనగోళ్ళకి ఈరోజు అయితే నామకరణము మరియు అన్నప్రాసన రెండూ చేస్తున్నారండి. అందుకని వెళ్తున్నామండి. ఇదిగోండి, భీమవరం నుంచి మేమైతే బస్సులో అయితే బయలుదేరామండి, ఆర్టీసీ బస్సులోని. నేను, మా అమ్మగారు, మా పెద్దబాబు, మా చిన్నబాబు, మా నాన్నగారు, మేమందరూ కూడా బస్సులో అయితే బయలుదేరామండి. మా అన్నయ్య, మా వదిన, పాప, బాబుని ఇద్దరిని తీసుకుని వాళ్ళైతే బైక్ మీద అయితే వెళ్ళిపోయారండి ముందు. ఎందుకంటే వాళ్ళైతే ముహూర్తం టయానికి రీచ్ అవ్వాలి కాబట్టి వాళ్ళైతే ముందైతే వెళ్ళిపోయారు. మేమేమో బస్సులో అయితే వెళ్ళామండి. మేము వెళ్ళే టైం కల్లా అక్కడైతే పూజ అయితే స్టార్ట్ అయిపోయిందండి. విఘ్నేశ్వర పూజ అయితే ముందైతే స్టార్ట్ చేశారు. ఈ వీడియో అయితే నేను 2 నెలల క్రితం తీసిన వీడియో అండి. నాకు డిఎస్సి ఎగ్జామ్ వల్ల నాకు ఎడిటింగ్ చేయడం అయితే కుదరలేదు. సో అందుకే ఈ వీడియోని అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నానండి. ఇదిగోండి, శ్రీ శ్రీ ప్రసన్న కనకదుర్గ అమ్మవారండి. మనకు ఏంటంటే ఈ టెంపుల్లోనే మేము ఎప్పుడూ కూడా మా అక్క వాళ్ళ పిల్లలకు కానీ మా పిల్లలకి కానీ మేము ఈ టెంపుల్లోనే అన్నప్రాసన కానీ నామకరణం కానీ అక్షరాభ్యాసం కానీ అన్నీ కూడా మేము ఈ టెంపుల్లోనే చేసుకుంటాం. మాకు సెంటిమెంట్ అండి. అందుకే మా మేనగోళ్ళకు కూడా మేము ఇక్కడే నామకరణము మరియు అన్నప్రాసన అనేది మేమైతే ఇక్కడే చేస్తున్నామండి. పూజారి గారు కూడా చాలా చక్కగా మంత్రాలన్నీ కూడా ప్రతిదీ కూడా చాలా చక్కగా అయితే చెప్తారు. మన చేత కూడా మంత్రాలన్నీ చెప్పిస్తూ పూజ కూడా చాలా బాగా చేస్తారండి. అందుకనే మా అమ్మగారు మా ఇంట్లో ఏదైనా సరే ఇలాంటి కార్యక్రమం ఏదైనా సరే శ్రీ శ్రీ ప్రసన్న కనకదుర్గ అమ్మవారి ఆలయంలోనే చేస్తారండి. ముందుగా అయితే మనకి విఘ్నేశ్వర పూజ అయితే అయిపోయిన తర్వాత పాపకైతే నామకరణం అయితే జరిగిందండి. నామకరణం తర్వాత పాపకి అన్నప్రాసన అనేది నిర్వహించడం అయితే జరిగింది. చాలా చక్కగా అయితే పూజ కూడా చాలా బాగా చేశారండి. పంతులు గారు చేయించారు, మా అన్నయ్య మా వదిన చేత కూడాని. ఇంకా నేనైతే ఇంకా కెమెరామ్యాన్ అయితే అయిపోయానండి. మొత్తం అదంతా కూడా నేనైతే వీడియో తీయడమే. పూజ మార్నింగ్ 7కి స్టార్ట్ చేసినట్టున్నారండి. 7, 7:30 అనుకుంటండి. మనకి 10:30, 11 కల్లా కంప్లీట్ అయిపోయిందండి. ఆ రోజు చాలా మంచి రోజు వల్ల చాలామంది వచ్చారండి. ఇంకొకరు కూడా చేయించుకున్నారు ఆ రోజు మంచి రోజు వల్ల. పూజ అయితే చాలా సక్సెస్ఫుల్గా చాలా బాగా అయితే జరిగిందండి. సర్లే ఇంకా యూట్యూబ్లో అయితే పెడదాం కదా అనే ఉద్దేశంతో నేనైతే మొత్తం వీడియో అంతా కూడా తీసానండి. పూజ అది ఎలా జరిగింది, ఏంటి, ఎలా చేశారు, ఇవన్నీ కూడా నేనైతే వీడియో అయితే తీసానండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
కోరిన కోరికలు తీర్చే శ్రీ శ్రీ ప్రసన్న కనకదుర్గ అమ్మవారండి. చాలా మహిమ గల అమ్మవారండి. మనం ఏదైనా మనసు పెట్టి కనుక కోరుకుంటే కనుక అమ్మవారి మీద ముందు మనకి నమ్మకం ఉండాలండి. నమ్మకంతో కనుక అమ్మవారిని కనుక కోరుకుంటే కంపల్సరీగా మీ కోరిక అయితే నెరవేరుతుందండి. అందరూ కూడా అమ్మవారికి అయితే నమస్కరించుకోండి. వీలైతే దగ్గరలో ఎవరైనా ఉంటే కనుక అమ్మవారిని అయితే దర్శించుకోండి. ఈ ప్లేస్ వచ్చేసి మేము అక్కడ నుంచునే వాళ్ళమండి కాలేజీకి వెళ్ళినప్పుడు. ఆ ప్లేస్ చూస్తే నాకు స్వీట్ మెమరీస్ అన్నీ గుర్తొచ్చినాయండి. ఒకప్పుడు మేము కాలేజీకి వెళ్ళినప్పుడు అక్కడైతే నుంచునే వాళ్ళం. సర్లే అని అది కూడా వీడియో అయితే తీసానండి. ఫైనల్గా పూజ అయితే అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంక ఇంటికైతే వచ్చేసామండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.